హాయ్ ఫ్రెండ్స్, నేను ఒక బాధాకరమైన విషయాన్ని మీతో పంచుకుంటున్నాను. ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ త్రీ అయింది. నేను పడుకొని మధ్యలో లేచాను. రెండుసార్లు డిస్టర్బ్ అవుతున్నా అయ్యాను. చా నా జీవితంలో చాలా బాధాకరమైన రోజు. ఉమ్, ఈరోజు పదమూడవ తేదీ కదా. పదవ తేదీ నా పిల్లి, నేను పెంచుకున్న పిల్లి కిట్టి మిస్ అయిపోయింది. పదవ తేదీ మార్నింగ్ ఈ టైంకి పోయింది. పది పది వెళ్ళిపోయింది, పదకొండు వెళ్ళిపోయింది. పన్నెండో తేదీ మార్నింగ్ సిక్స్ థర్టీకి సెవెన్కి అట్లా చచ్చిపడి ఉంది. అంటే అప్పుడప్పుడే చనిపోయింది. అంటే టూ డేస్ అంతకుముందు గాయాలైనాయి. పదమూడో తేదీ కూడా, పన్నెండో తేదీ కూడా, అంటే పది మార్నింగ్ మిస్ అయిపోయింది. పదకొండు చని పన్నెండు మార్నింగ్ చనిపోయింది. మనం ప్రేమించే దేనైనా కూడా మన కంటికి రెప్పలా కాపాడుకోవాలి. అది పిల్లి నైన్ మంత్స్ దాంది. అది ఫిమేల్ క్యాట్స్ కోసం అది అల్లరి చేస్తుందని అల్లరి చేస్తుంది. మోషన్స్ ఎక్కడంటే అక్కడ మూత్రం పోస్తుంది. త్రీ ఫోర్ టైమ్స్ బయట పోసింది. అందుకు నేను దాన్ని బాల్కనీలో వదిలాను. త్రీ ఫోర్ డేస్ బాగానే ఉంది. ఫిఫ్త్ ఫిఫ్త్ డే మాయమైపోయింది. టూ డేస్ అట్లా అయిపోయింది. కిట్టి లేదు. కిట్టి లేని జీవితం నాకు చాలా బాధ అనిపిస్తుంది స్నేహితులారా. నేను ఆ విషయం మీతో పంచుకుందామని చేస్తున్నాను. కిట్టి లేదు. అదే నా నేను ఎట్లా భరించాలో నాకు అర్థమవుతలేదు. ఈ ప్రాబ్లంని ఎట్లా అధిగమించాలో కూడా నాకు అర్థం కావట్లేదు. కిట్టి సంబంధించి చాలా వీడియోలు అన్నీ చాలా ఉన్నాయి. నేను ఎక్కడ ఎక్కువ పోస్ట్ చేయలేదు. అవన్నీ ఆ జ్ఞాపకాలు నన్ను కోస్తున్నాయి. నేను నిద్ర పట్టట్లేదు.